జగన్మోహన్ రెడ్డి అంటే ఈ మధ్యన కాస్త చెప్పడం మానేశారు. మొన్న అధికారం కోల్పోయిన తర్వాత Jagan ఉండుంటే ఈ పాటికి అమ్మఒడి వచ్చేది, Jagan ఉండుంటే ఈ పాటికి రైతు భరోసా వచ్చేది, Jagan ఉండుంటే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది, Jagan ఉండుంటే విద్యా దీవెన వచ్చేది, Jagan ఉండుంటే విద్యా వసతి దీవెన వచ్చేది, Jagan ఉండుంటే ఆటో కార్మికులకి ఒక పథకం ఉంది, ఇలాగ ఈ పథకాలన్నీ వచ్చుండేవి, Jagan ఉంటే ఆరోగ్యశ్రీ డబ్బులు రిలీజ్ అయ్యేవి, ఇలాగ వాహనమిత్ర ఇలాగ. అయితే ఇప్పుడు తాజాగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ప్రజలు కూడా అదే బాధపడుతున్నారట. ఫీజు రియంబర్స్మెంట్ ఊసే లేదు, అంటే విద్యా దీవెన విద్యా వసతి దీవెన వస్తుందో లేదో క్లారిటీ లేదు అనేదే ఇప్పుడు ప్రధానంగా వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. చాలామంది ఇప్పుడు ఫీజులు కట్టలేక మళ్ళీ తమ పిల్లల్ని కూలి పనులకు పంపించాలా అని ఆలోచిస్తున్నారట. Jagan హయాంలో పూర్తి ఫీజులు చెల్లించి చాలామందిని ఆదుకున్నారు అనేది, వసతి దీవెన కూడా అందరికీ అందించారు. వైఎస్ఆర్సీపీ హయాంలో హాస్టల్ మెయింటెనెన్స్ ఛార్జీలు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అంటే ఎంటీఎఫ్, ఇందులో ఐటీఐ అలాగే పాలిటెక్నిక్ అలాగే డిగ్రీ ఇంజనీరింగ్ మెడిసిన్ కోర్సులు చేసే వాళ్ళకి, అంటే డిగ్రీ ఇంజనీరింగ్ మెడిసిన్ కోర్సులు చేసే వాళ్ళకి ఇరవై వేలు ఇచ్చారు, పాలిటెక్నిక్ చేసే వారికి పదిహేను పదివేలు పదిహేను వేలు ఇచ్చారు, ఐటీఐ చదివే వాళ్ళకి పదివేలు ఇచ్చారు. ఇలాగ అంటే ఫీజు రియంబర్స్మెంట్తో తర్వాత అప్పుడు పెట్టింది విద్యా దీవెన అలాగే విద్యా వసతి దీవెన, ఇవన్నీ కూడా వరుసగా ఆయన ఉన్న ఐదేళ్లు కూడా అందించారు. షెడ్యూల్ ప్రకారం విద్యా దీవెన పథకం కూడా అమలయ్యింది అనేది. కానీ ఇప్పుడు దాన్ని ఊసే ఎత్తట్లేదు రాష్ట్ర ప్రభుత్వం, ఈ అంశాన్ని రేజ్ చేస్తున్నారు. దీంతో విద్యార్థుల పరిస్థితి చాలామంది ఇప్పుడు చదువు విషయంలో ముందుకెళ్లాలా వెనక్కి తగ్గాలా అనే ఒక అగమ్యగోచర పరిస్థితి అయితే ఏర్పడిందట. అలాంటి వాళ్ళందరూ అనుకుంటున్నారు మళ్ళీ Jagan వచ్చి ఉండుంటే బాగుండేది, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చి ఉంటే మాకు ఈ కష్టాలు ఉండేవి కాదు అని అనుకుంటున్నారట.